Hi hello welcome to N nine media. Marwadi ఉద్యమం మీద చాలా మంది చాలా తీర్లుగా స్పందిస్తుంటే ఆకుల శ్రీవాణి అక్క కొన్ని హాట్ కామెంట్లను చేసిందంట. ఇంతకా హాట్ కామెంట్లు ఏంటివి, ఆ పొడువు పొడువు కామెంట్లకు మనం ఎట్లా కౌంటర్ ఇవ్వాలన్నది చూద్దాము. ఎందుకంటే తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కడికి కూడా ఈరోజు మార్వాడీలు చేస్తున్నటువంటి దౌర్జన్యము, ఆ ఆధిపత్యము, ఆ అజమాయిషి అనేది అర్థమవుతుంది. కానీ ఒక రాజకీయ పార్టీకి అమ్ముడు పోయో లేకపోతే ఒక మతం కండువా కప్పుకున్న వాళ్ళకి ఇది కేవలం మతం సమస్యగా మాత్రమే కనిపిస్తుంది. ఆకుల శ్రావణకు ఇంతకేమంటున్నది అంటే
పోతుంది మన సమాజం? ఏమి జరుగుతుంది మన సమాజంలో?
ఏం జరుగుతుంది,
ఒక రోజు కులం పేరు పైన, ప్రాంతం పేరు పైన, భాష పేరు పైన బీసీ అని, హిందీ, తమిళ, తెలుగు అని చెప్పి, మళ్ళీ దాని నార్త్ సౌత్ అని చెప్పి ఎందుకు మన హిందువులను విభజించాలని చూస్తున్నారు?
హిందువులని ఎవరు విభజించాలని చూస్తున్నారు అంటే మార్వాడీలది మార్వాడీలు వెళ్ళిపోవాలి అని చెప్పేసి తెలంగాణ వాదులు అంటే, మార్వాడి ఆధిపత్యం వెళ్ళిపోవాలి అని చెప్పేసి తెలంగాణ వాదులు అంటే ఇంక ఇందులోకి మార్వాడీలని అన్న కారణంగా హిందూ మతం వచ్చి పడుతుందా? ఎవరు విభజిస్తున్నారు? కుల ప్రాతిపదికన, భాష ప్రాతిపదికన, మత ప్రాతిపదికన బీజేపీ పార్టీ కాదా? వీళ్ళ బీజేపీ పార్టీయే కదా, వీళ్ళ ఆర్ఎస్ఎస్ఏ కదా, వీళ్ళ సనాతన ధర్మమే కదా, వీళ్ళ హిందూ ధర్మమే కదా, హిందుత్వ ధర్మమే కదా. మనుషుల్ని విభజించి పాలిస్తున్నది, మనుషుల్ని విభజించి ఒకరిని తలకాయ మీద కూసబెట్టుకుంటూ ఒకరిని కాళ్ళ కాడ కూసబెట్టుకుంటున్నది వీళ్ళ సమాజము, వీళ్ళ మతమే కదా. మళ్ళీ అట్లాంటిది వీళ్ళు బయటకు వచ్చి ఏదో దయ్యాలు వేదాలు చదువుతున్నట్టుగా ఏంటివి ఉపవాచకాలు, ఈ వాచ వచనాలన్నింటినీ కూడా ఎందుకు ఈమె చెప్తుంది అసలు?
దీని వెనకాల ఎవరి హస్తం ఉంది?
ఎవరి హస్తం ఉంది? ఏమన్నంటే కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంటుందేమో అని అంటది. కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీకి తొత్తు లెక్కనే ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నది అని చెప్పేసి చాలా మంది నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకుంటుంటే వీళ్ళు మాత్రం ఇటన్కి వచ్చేసి ఏం చెప్తున్నారు? ఈ ఘటనలా హిందువులను విడదీయడము, హిందువులను విభజించడమే దీనిలోని కుట్ర, ఇది కాంగ్రెస్ పార్టీయే చేస్తుంది, విదేశంలో నుంచి చందాలు ఎత్తుకొని వచ్చి వీళ్ళకి పైసలు వంచి మరీ ఉద్యమాన్ని క్రియేట్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
అలయన్స్, రాహుల్ గాంధీ, మన కాంగ్రెస్ హస్తమే కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు.
ఒకప్పుడు మన భారతదేశంలో కూడా కులాలకు ఏ రాజ్యానికి ఆ రాజు అన్నట్టుగా అందరము విభజించబడి ఉన్నాం, ఒక్కరిగా లేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టే ఆ రోజు ఎడారిలో నుంచి మొఘలైలు వచ్చి మన పైన సామ్రాజ్యాన్ని
ఎడారిలో నుంచి మొఘలాయిలు వచ్చి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసింది కూడా వీళ్ళ మనువాదులు చేసినటువంటి వాటి వల్లనే అని చెప్పేసి అక్కకి చరిత్ర మీద కనీస అవగాహన లేదు. అంటే ఆ కాలంలో కులాలుగా విభ విడిపోయి రాజ్యాలుగా ఉన్నందుకే వాళ్ళెవరో వచ్చి ఇక్కడ పాగా వేసిండ్రు అంటుంది. ఇప్పుడు మాత్రం ఏం తక్కువ ఉన్నది? ఇప్పుడు ఏమైనా తక్కువ ఉన్నదా? ఒక దళితుడి మీద దాడి జరిగితే అప్పుడు ఏనా ఒక్కరు రాలేదు, టు బి ఆనెస్ట్ ఏనా కొడుకు రాలేదు. కానీ ఈరోజు మార్వాడి ఉద్యమంగా ఇది ఎవాల్వ్ అయ్యేసరికి జనాలందరూ వచ్చి హిందూ ముస్లిం అని అంటున్నారు ఈ బీజేపీ జనాలు. ఇదెక్కడా అసలు?
నుంచి మొఘలైలు వచ్చి మన పైన సామ్రాజ్యాన్ని తీసుకొని మనని ఏలిండ్రు. దాని తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద బ్రిటిష్ వాళ్ళు వచ్చి అరే వీళ్ళందరూ విభజించబడి ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు రాజ్యం ఏలిండ్రు.
అంటే ఈస్ట్ ఇండియా కంపెనీని ఇన్ని మాటలు అంటుంది కానీ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త రకపు ఈస్ట్ ఇండియా కంపెనీగా మార్వాడీల గుత్తాధిపత్యం, మార్వాడీల సిండికేట్ తయారైందని చెప్పేసి కనీస ఇంగిత జ్ఞానం కూడా ఈ అక్కకు లేదా? ఈమెం తెలంగాణ వాది, ఈమె ఎందుకు తెలంగాణ ప్రజల గురించి మాట్లాడుతుంది? తెలంగాణకి సంబంధించిన అస్తిత్వవాద ఉద్యమంలో ఈమె ఎందుకు కలగజేసుకుంటుంది కనీస అవగాహన లేనప్పుడు?
ఇప్పుడు కూడా మనం చరిత్ర నుంచి నేర్చుకోకుండా మళ్ళీ ఇప్పుడు కూడా బీసీ పేరు మీద, కులం పేరు మీద, భాష పేరు మీద, ప్రాంతం పేరు పైన చేస్తే మళ్ళీ ఎవడో వచ్చి మనల్ని ఏలుతారు.
ఎవడో వచ్చి ఎందుకు వెళ్తున్నాడు? అసలు ఇక్కడ ఈ ఉద్యమం నడుస్తున్నదే ఎవడో వచ్చి మన మీద ఆధిపత్యాన్ని చేస్తున్నందుకే కదక్క. మళ్ళీ ఇక మేం వీళ్ళని తరిమేద్దామని చూస్తుంటే ఇంకెవడో వచ్చి ఈడు ఎందుకు కూర్చుంటాడు? ఆంధ్ర గో బ్యాక్ అన్నప్పుడు ఈ అక్క నోరు ఇట్లనే లేచిందా? ఏదో ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అనేసరికి చందాలు ఉండవు, అరే హిందూ ఓట్లు చీలిపోతాయి, మనకి ఇంకా చూసే దిక్కు కూడా ఉండదు, ఉన్న గాసీట్లు కూడా పోతాయి, పడే కొన్ని ఓట్లు కూడా పోతాయి అని చెప్పేసి భయం పుట్టుకొని బీజేపీ పార్టీలో గజ గజ వణుకుతున్నారు ఈరోజు జనాలు, ఎవరైతే నాయకులు ఉన్నారో.
పైన చేస్తే మళ్ళీ ఎవడో వచ్చి మనల్ని ఏలుతారు. దయచేసి ఒక్కటి గమనించండి, ఆ రోజు ఏదైతే గొడవ జరిగిందో అది ఇద్దరు వ్యక్తుల మధ్య
ఇద్దరు వ్యక్తుల మధ్యనే గొడవ జరిగింది అన్నప్పుడు దాన్ని అక్కడ వదిలేసేయండి, మీరు మాట్లాడకండి. ఆ వ్యక్తుల మధ్య జరిగిన గొడవని ఖచ్చితంగా సామాజికంగా చూడాల్సి వస్తుంది.
జరిగిన గొడవ. ఏమి గొడవ జరిగిందో నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకరి పైన దాడి
ఖండిస్తుందంటే అక్క ఇప్పుడు రాజ్యాంగం పేరు చెప్పి నేను దాడిని ఖండిస్తున్నా అని చెప్పింది. వీళ్ళందరూ అప్పుడు ఎక్కడ పోయినరు? దాడి జరిగిన రెండు మూడు రోజుల వరకు కూడా ఏ బీజేపీ నేత, ఏ హిందుత్వవాది కూడా బయటకొచ్చి దాడిని మేము ఖండిస్తున్నాము, ఆ బాధితుడి పక్షాన మేము నిలబడతామని చెప్పిన పాపాన పోలేదు. సడన్ గా ఇది మార్వాడి ఉద్యమం లాగా ఊపందుకునేసరికి ఇక మొదటికే మోసం వచ్చిందని చెప్పేసి ఇక సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా ఒక మనిషి మీద ఇంకొక మనిషి దాడి చేసుడు అనేది కరెక్ట్ కాదు, రాజ్యాంగబద్ధం కాదు అని? ఇదెక్కడి వాదన అసలు?
చేయడం అన్నది నిజంగా కూడా తప్పే.
ఆహా
అసలు ఎందుకు జరిగింది దాని గురించి ఆలోచించాలి. అక్కడ తప్పెవరిదో వాళ్ళకు శిక్ష పడేలా చేయాలి. కానీ ఆ ఇద్దరి మధ్యలో అడిగిన జరిగిన గొడవని మొత్తం సమాజానికి, ప్రాంతానికి రుద్దుతానంటే ఏంటి అసలు?
అక్క ప్రాంతానికి ఎవరు ఊకెనే రుద్దుతలేరు. నిజంగానే ఇద్దరు మనుషుల మధ్య గొడవలు జరిగేటివి రోజుకు సవా లక్ష గొడవలు జరుగుతూనే ఉంటాయి ఇద్దరు వ్యక్తుల మీద. కానీ ఆ వ్యక్తుల మీద జరిగినటువంటి ఘర్షణ సమాజం మొత్తానికి అంటుకొని దావానలంలాగా వ్యాపించింది అంటే దాని వెనుక చాలా కుట్రలే ఉండుంటాయి. దాని వెనుక ఖచ్చితంగా దగా పడ్డటువంటి స్థానికుడు ఉండనే ఉంటాడు. కేవలం ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి పోరాటం కాదు. ఏదో ఇందాక ప్రెస్ మీట్ పెట్టి ఆ బాధితుడు కూడా దీనికి నా ఆ ఉద్యమానికి నాకు సంబంధం లేదని చెప్తున్నాడు. కానీ కేవలం అసలు మీరు వేరే రాష్ట్రాల నుంచి వలస వచ్చిన వాళ్ళు, బతుకుదెరువు చూసుకొని వచ్చిన వాళ్ళు ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాల్సింది ఎట్లా బతుకుతున్నారు? అట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సింది పోయి మీరే దగ్గరుండి వాళ్ళని వెనకేసుకొసుకుంటా. ఒక్కవేళ నిజంగా చెప్తున్నాను మిత్రులారా, ఈ మొత్తం ఘటన కూడా మార్వాడీల మీద పిడిలాగా కూర్చోకపోయి ఉంటే ఈ మాట్లాడే నోళ్ళేవి కూడా లేచేవి కాదు కనీసం. ఈరోజు మార్వాడీల మీదకి పడుతుంది ఇది పెద్ద పిడుగు లెక్క అని చెప్పేసి వీళ్ళందరూ నోర్లు తెరుస్తున్నారు, వీళ్ళందరూ మీడియా ముంగట్టుకొచ్చి వాయిస్లు ఇస్తున్నారు తప్పిస్తే కేవలం ఇది దళితుడి దగ్గరే ఆగిపోయి ఉంటే, ఆ రోజు జరిగినటువంటి ఘర్షణ దగ్గరే ఆగిపోయి ఉంటే వీళ్ళెవరు కూడా ఆ దాడిని ఖండించే వాళ్ళు కాదు. వీళ్ళకి హిందూ ఓట్స్ కన్సాలిడేషన్ అనేది అంత కావాలి అనుకుంటే నిజంగానే వీళ్ళు దళితుల మీద దాడులు జరిగినప్పుడు ఖచ్చితంగా బయటికి వచ్చి మాట్లాడేవాళ్ళు, దళితుల పక్షాన ఉండేవాళ్ళు, ఫైట్ చేసేవాళ్ళు, వీళ్ళే పోయి కేసు పెట్టించేటోళ్ళు. నేను ఇంకా మీకు కొన్ని వీడియోస్లో సాక్ష్యాధారాలతో సహా చూపిస్తా వీళ్ళ పైత్యం ఎంత ఘోరంగా ఉంటుందో.
అసలుకి కొత్తగా ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? దీని వెనకాల నిజంగా కూడా కాంగ్రెస్ హస్తం ఉన్నట్టుగానే
కొత్తగా వస్తున్నాయంట ఇవన్నీ. అరవై సంవత్సరాల క్రితం నుంచే మార్వాడి గోబ్యాక్ అనేటటువంటి ninadham పుట్టింది. మార్వాడీలు అయినా కూడా తక్కకుండా రోజు రోజుకు చెలరేగిపోతున్నారు కాబట్టి ఇది ఊపందుకుంది. సాయి అనేటటువంటి ఆ బాధితుడి మీద జరిగినటువంటి దాడి కేవలం కేవలం ఒక అలార్మింగ్ సిగ్నల్ తప్పిస్తే దానివల్లనే ఈ ఉద్యమం రూపొందుకుంది అన్న అని చెప్పేసి అనుకోవడానికి కూడా వీల్లేదు. తెలంగాణ ప్రజలకు సాయి అనే దళిత యువకుడి మీద దాడి జరిగినా జరగకపోయినా మార్వాడీల మార్వాడీల నుంచి ప్రమాదం ఉన్నది, మార్వాడీల ఆధిపత్యం ఉన్నది, వాళ్ళు దారుణంగా దోచుకుంటున్నారు తెలంగాణ ప్రజల్ని అన్నది వాస్తవము. చారిత్రకంగా కూడా ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఉదంతం ఇది. అందుకనే ఎన్ని రోజులని భరిస్తారు తెలంగాణ వాళ్ళు మాత్రం? ఎంతమంది ఆధిపత్యాన్ని భరించాలి తెలంగాణ వాడు? అంటే మీరు దాడులు చేసినా మేము గప్పుకుండాలి, అక్కడ దగ్గరనే వదిలేయాలి, పోలీస్ కేసు అవ్వద్దు ఏమవ్వద్దు, జస్ట్ కూర్చోవాలి, మాట మాట మాట్లాడుకొని పైసలు తీసుకోవాలి, కాంప్రమైజ్ అయిపోవాలి, అంతే తప్ప ఇది ఆ వర్గం వాళ్ళని నిజంగా మీరు ఎందుకు మమ్మల్ని దోచుకుంటున్నారు అని చెప్పేసి మీకు ఎందుకు ఇంత కండకావరం అని చెప్పేసి ప్రశ్నిస్తే బీజేపీ వాళ్ళకి ఎందుకు నొప్పి వస్తుంది? అవతలున్న మనిషి కూడా హిందువే కదా, దళితుడు హిందువే. ఈ అంత మీకు అంత డౌట్గా ఉంటే పోనీ ఆయన ఇంకా వేరే మతస్థుడేమో అంటే ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో చూసుకోండి మరి, ఆ బాధితుడు మీడియా ముందు మాట్లాడినప్పుడు కూడా ఆయన నుదుటిన బొట్టున్నది, అయినా కానీ ఎందుకు మాట్లాడుతున్నారు? అప్పుడు గుర్తురాని హిందూ మతం, అప్పుడు గుర్తురాని ఈ విభిన్ విభేదమైనటువంటి రాజకీయాలు, అప్పుడు గుర్తురాని ఈ డివైడ్ అండ్ రూల్ పాలసీ ఇప్పుడు గుర్తొస్తుందా? మార్వాడీల మీదకి పోయేసరికి అరే ఇక నా భూమి బద్దలైపోతున్నది అని చెప్పేసి వీళ్ళందరికీ అవన్నీ నీతులు గుర్తొస్తున్నట్టున్నాయి. అందుకనే కొత్తగా రాజ్యాంగం పాటెట్టుకుంటున్నారు ఈ బీజేపీ వాళ్ళు.
రుద్దుతానంటే ఏంటి?
ఆహా
అసలుకి కొత్తగా ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? దీని వెనకాల నిజంగా కూడా కాంగ్రెస్ హస్తం ఉన్నట్టుగానే అనిపిస్తుంది. బయటి దేశాల నుంచి ఫండింగ్లు తెప్పించి కావాలని కొంతమందిని రెచ్చగొట్టి హిందూ సమాజాన్ని విభజించాలని చూస్తున్నారు.
బయటి దేశాల ఫండింగ్ గురించి మాట్లాడుతుంది కానీ పాపం నువ్వేం చేస్తున్నావు అక్క? మీ పార్టీ ఏం చేస్తుంది? మార్వాడీల చందాలు తిని బతుకుతున్నారు కదా, మీకు ఇంత భయం పుట్టుకున్నదా? కానీ వినండి, ఒక్క సామాన్యుడు తలుచుకుంటే ఖచ్చితంగా ఈ ఉద్యమం ఇక్కడితో ఆగేటటువంటి పరిస్థితి అయితే లేదు.
నేను మళ్ళీ చెప్తున్నా, మార్వాడి గో బ్యాక్ అన్న వాళ్ళు ఒక్కసారి మీరు కూడా గుర్తు చేసుకోండి. ఏదన్నా ఒక రోజు Telugu go back, Telangana go back
ఎట్లంటారు Telugu go back, Telangana go back, Warangal go back ఏమని అంటే ఈమె ఇవన్నీ అంటుంది. ఈ అక్క ఆంధ్ర గో బ్యాక్ అనే ఆంధ్ర తెలంగాణ మూమెంట్ వచ్చినప్పుడు మాట్లాడుంటే పొట్టు పొట్టు కొట్టి తెలంగాణకెంచాలి ఎలగొట్టేవాళ్ళు, పోమ్మ పోయి నువ్వు నీ ఆంధ్రనే బతుక్కుపో అని. అప్పుడు లేని గొంతు, అప్పుడు లేవని గొంతు, అప్పుడు లేని ధైర్యం ఈరోజు ఇట్లా వస్తుంది అంటే ఈమె కూడా తెలంగాణ వాడు, తెలంగాణ అస్తిత్వము, తెలంగాణ వాడి ఆత్మగౌరవం అంటే లెక్కలేదు కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రపు ప్రజలను, నాలుగు కోట్ల మంది ప్రజలను సపోర్ట్ చేయకుండా ఈరోజు ఈమె ఎవరైతే దోచుకుంటున్నారో ఆ దోచుకునే కుక్కలకి బానిసలాగానే పనిచేస్తుంది ఈమె. ఎంతైనా పార్టీ ఫండ్స్ తిన్నట్టున్నది, మరి అదే కనిపిస్తుంది.
అంటే ఎక్కడికి పోతుంది మన సమాజం? ఈ రోజు హైదరాబాద్ లో హైటెక్ సిటీలో ఎక్కడి నుంచి, అమెరికా నుంచి, అక్కడి నుంచి, ఇక్కడి నుంచి వచ్చి ఇన్వెస్ట్మెంట్స్
ఇన్వెస్ట్మెంట్స్ పెడుతున్నారు, మనం పనులు చేసుకుంటున్నాం. వాళ్ళు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్లల్లో తెలంగాణ వాళ్ళ శాతం ఎంత ఉందో తీయి. అవును, నువ్వు అంటున్నావు బయటి దేశాల వాళ్ళు వచ్చి ఫండ్స్ ఇచ్చి ఇన్వెస్ట్ చేసి కంపెనీలు పెడుతున్నారు అంటే ఆ కంపెనీలలో వాళ్ళలో ఎంతమంది తెలంగాణ ప్రజలు ఉన్నారు అనేది లెక్కది చూద్దాం. ఎంతమంది వెళ్తారో, ఎంతమంది విదేశీయులు ఉన్నారు, ఎంతమంది స్థానికేతరులు ఉన్నారు అన్న లెక్కది. మరి ఏమన్నా అంటే వరంగల్ గో బ్యాక్ అంటావు, ఏమేమో పిచ్చి పిచ్చి మాట్లాడతావు.
పెట్టారు. మేము ఇక్కడ ఎందుకు పెట్టాలి, you go back అని అంటే ఏం చేస్తాం మనం? ఉద్యోగాలన్నీ ఎక్కడికి పోతాయి?
ఏం చేస్తావు అంటే అది నీ రాజకీయ నాయకుల వైఫల్యం అని చెప్పేసి నువ్వు భావించాలి. రాజకీయ నాయకుల్ని చక్కబెట్టుకోవాలి, నీ సంసారాన్ని నువ్వు చక్కగా పెట్టుకోవాలి అన్నట్టుగా నీ రాజకీయ నాయకుల్ని, నీ ప్రాంతాన్ని, నీ రాజకీయాలను నువ్వు చక్కగా పెట్టుకోవాలి. ఇంకొకరి మీద పడేడుస్తా అంటే ఎట్లా?
నేను హైదరాబాద్ లో పుట్టాను కాబట్టి హైదరాబాద్ లో నుంచి Telangana, Warangal go back, Nizamabad go back, Khammam go back అంటే ఎట్లా? సమాజం అంటే ఒకటి, దేశం అంటే ఒకటి, నదులు వేరైనా సముద్రం ఒకటే, భాష వేరైనా
నదులు వేరైనా సముద్రం ఒకటే, భాష వేరైనా లేకపోతే ప్రాంతాలు వేరైనా తెలుగు ప్రజలందరూ కూడా భారతీయులే, అందరూ కూడా భారతీయులే అని చెప్పేసి మాటలు మాట్లాడుతుంది. కానీ దళితుడైనా బ్రాహ్మణుడైనా బహుజనుడైనా అందరు హిందువులే అనే మాట మాత్రం ఈమె నోట్లకెంచి రాదు. ఒకవేళ పై పై మా మంత్రంగా ఆ మాట వచ్చినా కానీ వీళ్ళు ఎప్పుడు కూడా దళితుల బతుకులను, బహుజనుల బతుకులను ఉద్ధరిద్దామని, లేకపోతే వాళ్ళు కూడా మన హిందువులే అని చెప్పేసి మనలో కలుపుకుందామని మాత్రం వీళ్ళు అనుకోరు.
ప్రాంతం వేరైనా
ఇట్లాంటి వాళ్ళు నదులన్నీ సముద్రంలోనే కలవాలి, ప్రాంతాలు ఏవైనా అందరూ భారతీయులు అనేటటువంటి నీతి వాక్యాలు చెప్తారు.
కులం వేరైనా భారతదేశం ఒక్కటే.
అగో
ఇది మన రాజ్యాంగం మనకు అందించిన స్వాతంత్రం. మీరు పొద్దున లేస్తే రాజ్యాంగం పుస్తకాలు పట్టుకుంటారు, జై భీమ్ అని మాట్లాడతారు. అదే దేవుడు మన బిఆర్ అంబేద్కర్ గారు రాసిన
ఈరోజు ఈమెకి దేవుడు బిఆర్ అంబేద్కర్ అనేటటువంటి విషయం ఈ రోజు గుర్తొస్తున్నది ఈమెకి. ఎందుకంటే ఇప్పుడు బిఆర్ అంబేద్కర్ పేరు చెప్తే గానీ వీళ్ళ మార్వాడీలని సేవ్ చేసుకోవడానికి ఒక చిన్న అవకాశం కూడా దొరకదు అనేటటువంటి స్వార్థ కుళ్ళు కుతంత్ర రాజకీయాలు వీళ్ళవని ఇక్కడనే మనం అర్థం చేసుకోవాలి.
రాజ్యాంగంలో ఉంది.
India is one. ఏ రాష్ట్రంలో ఉన్నా ఏది ఉన్నా వాళ్ళని సరిహద్దులు దూరం చేయలేము.
ఇండియా is one నిజమే, సరిహద్దులు ఏవి కూడా భారత పౌరుల్ని దూరం చేయలేవు, అది కూడా నిజమే. అట్లా అని చెప్పేసి ఏన్నో ఉండాల్సిన వాళ్ళు ఇంకో దగ్గరికి పొట్ట చేతులు పట్టుకొని బతుకుదెరువుకొచ్చి ఇక్కడ బతుకుదెరువు చూసుకొని బతకడం మాత్రమే కాక ఇక్కడ వాళ్ళని వీళ్ళ సంస్కృతిని నాశనం చేస్తూ, వీళ్ళ సంస్కృతిని చిన్న చూపు చూస్తూ, ఈ మనుషులకి విలువ ఇవ్వకుండా, అంటే ప్ర ప్ర ప్రతి మనిషికి కూడా కనీస విలువ అనేది ఉంటుందని చెప్పేసి కూడా అదే రాజ్యాంగంలో ఉంది. కానీ వీళ్ళు అవన్నీ ఫాలో అవ్వరు. వీళ్ళు రాజ్యాంగంని కూడా వాళ్ళకి కావాల్సిన మేరకు మాత్రమే వినియోగించుకొని మిగతా సందర్భాల్లో రాజ్యాంగాన్ని పక్కకు వాడేస్తారు. అట్లాంటి పార్టీ ఇది.
ఏ ప్రాంతంలోకి వచ్చన్నా ఇల్లు కొనుక్కోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, నివసించవచ్చు అని చెప్పి మీరు ఈ రోజు మార్వారీ గోబ్యాక్ అని మాట్లాడుతున్నారు అని అంటే మీరు మన బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన వాళ్ళే అవుతారు.
బీజేపీ పార్టీ బిఆర్ అంబేద్కర్ గారిని ఎన్నిసార్లు అవమానించింది అన్నది ఈ అక్క కొంచెం రియలైజ్ అయ్యి ఒకసారి మొత్తం వెనక్కి వెళ్ళి తిరిగి చూసుకుంటే బాగుంటుంది. ఈరోజు కొత్తగా వచ్చి కొత్త పాట పాడుతుంది అక్క. కానీ నిజం చెప్పండి, ఇందులో అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా ఈ మార్వాడి గో బ్యాక్ అనే ఉద్యమం నడుస్తుందా? ఈ ఉద్యమకారులందరూ కూడా ఏదో మిమ్మల్ని బొమ్మని అంటలేరు, కేవలం మీ ఆధిపత్యాన్ని బంద్ చేయండి, మీ అజమాయిషీని తీసి పక్కకెట్టండి, మీరు ఇంకో ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ బతకనింకొచ్చిన వాళ్ళు బతకనింకనే ఉండండి, మా జీవితాల మీద పెత్తనం చెలాయిస్తామంటే కుదరదు, మా సంస్కృతి మీద మా దేవుళ్ళ మీద దుమ్మెత్తి పోస్తామంటే కుదరదు, మా పండగల మీద మా సంస్కృతి ఆచార వ్యవహారాల మీద మీరు మన్ను కొడతామంటే సరిపోదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా.
దయచేసి తప్పు జరిగిన దగ్గర అన్యాయం వాళ్ళకి వాళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాడదాం, అంతేగాని ఈ విషయాన్ని సమాజానికి రుద్దుతామనంటే మాత్రం ఎవరు కూడా అంగీకరించరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం వాళ్ళిచ్చిన ఆరు గ్యారంటీలు, వాళ్ళిచ్చిన మాటలు నిలబెట్టుకోలేక ఈ రోజు మన రాష్ట్రాన్ని విభజించాలి
కాంగ్రెస్ పార్టీ తప్పు చేసిందని చెప్పేసి బీజేపీ బట్ట కాల్చి మీదేస్తుంది. బీజేపీ వాళ్ళే దీని అనుకున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా ఇట్లాంటి ఘటనల మీద బీజేపీ మీద బట్ట కాల్చేస్తారు. మొత్తానికి వీళ్ళు వీళ్ళ రాజకీయాలు బాగానే నడుస్తాయి, కానీ మళ్ళీ ఈడ దగా పడేది కూడా తెలంగాణ పౌరుడే, మళ్ళీ ఈడ దగా పడేది కూడా తెలంగాణ అస్తిత్వమే.
అని చూస్తున్నారు. ఆ రోజు బీసీ కులగణన అని చెప్పారు, ప్రతి ఒక్కరికి తెలుసు అది మోసం అని చెప్పి. మళ్ళా ఇవాళ మార్వాడి గో బ్యాక్ అని చెప్పి మన హిందూ సమాజాన్ని దెబ్బతీస్తున్నారు. ఎక్కడ మనం అందరం ఒకటైపోతామో వీళ్ళకి ఎక్కడ ఉండవు కుర్చీలు అని చెప్పి భయపడి చేస్తున్న నాటకాలు. హిందూ సమాజం అందరూ కూడా మేలుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఒకటిగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. గో బ్యాక్ అని అంటే అభివృద్ధి.
ఈ ఒకటిగా ఉండాలనేటటువంటి విషయము ఆమెకి మార్వాడీల నెత్తి మీద వచ్చేసరికి మాత్రమే అర్థమైంది. అంటే దళితులు అందరం కలుపుకొని ఉండాలి అని చెప్పేసి, లేకపోతే కుల దురహంకార హత్యలు జరిగినప్పుడు వీళ్ళు హిందువులంతా ఒక్కటే ఉండాలని మాట్లాడరు. ఎక్కడైనా కుల హత్యలు జరిగినప్పుడు వీళ్ళు కనిపించిన పాపాన పోయినరా, కనీసం ఒక వాయిస్ ఇచ్చిన పాపాన పోయినరా, ఖండించిన పాపాన పోయినరా, బాధితులకు న్యాయం జరగాలని మాట్లాడిన పాపాన పోయినరా?
ఇదే బీజేపీ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇట్లాంటి కులహత్యల్ని నిర్మూలించండి, వీటిని అరికట్టడానికి ఏమైనా చెయ్యండి, హిందువులు అందరూ దగా పడుతున్నారు అని చెప్పేసి వీళ్ళు ఏమన్నా అన్నారా ఎప్పుడైనా? అంటే వీళ్ళకి ఎంతసేపు దళితులు అనేది ఒక ఓటు బ్యాంకుగా తప్పిస్తే, ఒక గణాంకాలలో ఓట్ల లెక్కన తప్పిస్తే మనుషులు కాదు. హిందువుల్లో సంఖ్య అసలే కాదు. కేవలం వాళ్ళ జెండాలు మోయనింకే వాళ్ళు తీసుకొచ్చేటటువంటి సనాతన ధర్మం పేరు మీద వాళ్ళు రుద్దేటటువంటి మూఢనమ్మకాలను ప్రచారం చేసే ప్రచార సాధకులుగా మాత్రమే వీళ్ళకు దళితులు కావాలి. అందుకనే వీళ్ళు ఈరోజు మార్వాడీల మీదకి వస్తే తప్ప గొంతు తెరుస్తలేరు. చాలా వరకు మీరు బాగా గమనించండి, ఈ మార్వాడి గో బ్యాక్ అనేటటువంటిది గత పదిహేను ఇరవై రోజులుగా ఎట్లా ఎవాల్వ్ అయ్యిండ్రు అయ్యింది అన్న చూసినట్టయితే, ముందు ఏదైతే దాడి జరిగిందో ఆ రోజు ఎవ్వరు సపోర్ట్ చేయలే, ఆ రోజు ఏ హిందూ సంస్థ సపోర్ట్ చేయలేదు, ఎవ్వరు మార్వాడి వాళ్ళని ప్రశ్నించలేదు. వీళ్ళెవరు కూడా మార్వాడి అసోసియేషన్ దగ్గరికి పోయి ఇట్లా జరిగింది కదా, మరి మీరు బాధితునికి న్యాయం చేయండి, బాధితుడు మా హిందువు, మీరు మా హిందువులే, ఇది బయటకు వస్తే ఇంకేదో అవుతుంది అని చెప్పేసి ఎవరన్నా అన్నారా? లేదు. వీళ్ళకి అసలు పట్టనే పట్టదు. కేవలం తెలంగాణ సామాజికవేత్తలు, తెలంగాణ అస్తిత్వవాదులందరూ కూడా అరే ఈరోజు మార్వాడోడు ఇంతింత అని ఇల్లంతా నాదే అంటున్నాడు కదా, వీడిని ఇట్లా ఇప్పుడే ఆపకపోతే ఇక తెలంగాణకుండే కొంచెం అస్తిత్వం కూడా పోతుంది అని చెప్పేసి తెలంగాణ వాదులు జాగ్రత్త పడుతుంటే అప్పుడు ఎంటర్ అయ్యి అరే ఇది ఇట్లనే ఇడిచిపెడితే ఈ ఉద్యమం ఊపందుకుంటే తర్వాత ఇక మనకు ఓటు బ్యాంక్ ఉండదు, సీట్లు ఉండవు, ఏముండవు, ఇక మన ప్రభుత్వం వచ్చేది దేవుడెరుగు అని చెప్పేసి వీళ్ళకు భయం పుట్టుకున్నది. కాబట్టి కేవలం రాజకీయాలలో వీళ్ళు మళ్ళా బలంగానే ఉండాలి, వీళ్ళ ఫండ్లను కాపాడుకోవాలి, వీళ్ళకున్నటువంటి బిగ్గెస్ట్ సపోర్ట్ను వీళ్ళు జాగ్రత్త చేసుకోవాలని మాత్రమే బీజేపీ పార్టీ వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు. లేకపోతే గోరెటి రమేష్ని అరెస్ట్ చేసినప్పుడు కానీ, లేకపోతే ఎత్తుకపోయినప్పుడు కానీ, సారీ అది ఎత్తుకపోవుడే అంటారు, కిడ్నాప్ అంటారు, దాన్ని అరెస్ట్ అన్నారు. ఏ రాజ్యాంగబద్ధంగా చూసినా అది అరెస్ట్ కాదు. మరి గోరెటి రమేష్ని అరెస్ట్ అదే ఎత్తుకపోయినప్పుడు కానీ వీళ్ళ గొంతులు లేవలేదు. గోరెటి రమేష్ హిందువే కదా. ఆ తర్వాత ఏంది, ఈ తెలంగాణ షామ్ని పోలీసు వాళ్ళు పట్టుకొని పోయి విచారణకు రమ్మన్నప్పుడు కూడా వీళ్ళు ఎవరు మాట్లాడలేరు. అప్పుడు ఇది ఏమి ఖండనలు ఉండవు. ఈరోజు తీరా ఇది మొత్తం మార్వాడి సమాజాన్ని గోబ్యాక్ అని అంటున్నారు అనే భయం పట్టుకొని వీళ్ళు ఇట్లా చేస్తుర్రు. బీజేపీ పార్టీ కొంచెమన్నా చిత్తశుద్ధితో ఉండాలి. మీరు సనాతన ధర్మం ధర్మం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు, హిందూ ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవాలని చూస్తున్నారు, కానీ మరి మీ హిందూ ఓట్లలోనే దళిత ఓట్స్ ఉంటాయి అని చెప్పేసి వీళ్ళని కాపాడుకోవాలి, వీళ్ళని కలుపుకోవాలి, వీళ్ళకి ఏమైనా అన్యాయం జరిగితే వీళ్ళని ఎవరన్నా ఏమన్నా అంటే మనం మాట్లాడాలి, వీళ్ళకి ఈ వాయిస్లెస్ వాళ్ళకి మేము ఒక స్ట్రాంగ్ వాయిస్ ఉండాలనేటటువంటి చింత గింతనన్ను ఉన్నది ఆ బీజేపీ పార్టీ వాళ్ళకి? ఈరోజు మహిళని ముందర పెట్టి మాట్లాడిస్తున్నది ఆ పార్టీ.
ఏమనుకోవాలి దీన్ని? ఎట్లా చూడాలి? ఏమన్నా జరిగితే చాలు కాంగ్రెస్ కంటగడతారు. మీకు మీకు రాజకీయ శత్రువు అయినప్పుడు అయినంత మాత్రాన ఇక తెలంగాణ రాష్ట్రంలో జరిగేటటువంటి అన్ని కుట్రలకి ఏదో ఒక రాజకీయ పార్టీ అవుతుందని ఎందుకు అనుకుంటారు? అంటే తెలంగాణ వాడికి నిజంగా మనసు ఉండదు, ఆత్మగౌరవం ఉండదు, వాడికి జరిగే నష్టం వాడికి పట్టదనా? ఇక మీకు మార్వాడోళ్ళకి తేడా ఏంది? ఏమనంటే మతం పేరు తీసుకొస్తారు ఎందుకు? మతం అనే దాని ప్రస్తావన ఇక్కడ ఎక్కడొచ్చింది అసలు? మతం అనే ప్రస్తావన బాధితుడు తీసుకురాలేదు, మార్వాడి తీసుకురాలేదు. కేవలం హిందూ ఓట్ల కోసం, కేవలం మీకు వచ్చే ఫండ్స్ కోసం బీజేపీ పార్టీ ముందర పెట్టే చేస్తుంది. ఇగో ఆకుల శ్రీవానక్క, నీకు ఒకటే ఒక విషయం చెప్తున్నా, ఈ మార్వాడి ఉద్యమం ఊపందుకుంటున్న సమయంలో మీ బీజేపీ పార్టీ వాళ్ళు ఏమన్నా ఆర్గ్యుమెంట్ చేస్తే కొంచెం లాజికల్గా బుద్ధి పెట్టుకొని చేయండి. మార్వాడి గో బ్యాక్ అనేది రాజ్యాంగ విరుద్ధమనో ఇంకా ఇంకేదో ఇంకేదో చెప్పకండి. ఇక go back Nalgonda, go back Warangal అని అంటాము అంటే అది వేస్ట్ అవుతుంది. ఎట్లా అంటారు మీరు go back Warangal, go back అది ఇది అని చెప్పేసి? ఏ వరంగల్ వాడు వచ్చి హైదరాబాద్లో ఆధిపత్యం చెలాయిస్తలేడు, వేరే రాష్ట్రం వాడు చెలాయిస్తుంటే మాట్లాడానికే మీకు గొంతు లేవదు. మీకు నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే మార్వాడి వాళ్ళ ఆధిపత్యాన్ని అనచండి, వాళ్ళ పొగరును అనచండి. అది లేదు, కేవలం ఏం జరిగినా ఇక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే కాంప్రమైజ్ అవ్వాలి, వీళ్ళే అంతా సర్దుకోవాలి, మీ ఫండ్లు మీకు జాగ్రత్తగా ఉండాలంటే మీ గంటు మాత్రం మంచి కూర్చొని ఉండాలి. ఇక యువతలోడు ఏమన్నా కానీ మీ పార్టీకి రావాల్సినటువంటి రాజకీయ లబ్ధి మీకు అట్లా ఉండాలి. దానికోసం ఇక ఎన్ని అక్రమాల కన్నా పాల్పడతారు, తెలంగాణ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంటారు. అంతేనా అక్క? మీరు ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం మీద మీరు దెబ్బ కొట్టినందుకు గాను సమస్త తెలంగాణ ప్రజలందరికీ కూడా మీరు క్షమాపణ కోరాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే మేము మీకు చేస్తున్నటువంటి డిమాండ్.